V S ninety nine news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఏసీబీ ట్రాప్. కలెక్టర్ కార్యాలయ సహకార సంఘం కార్యాలయంలో లక్ష రూపాయల లంచం తీసుకుంటూ ఏసీబీకి చిక్కిన అసిస్టెంట్ రిజిస్టర్ అసిస్టెంట్ శ్రీనివాస్ శ్రీనివాస్ ను తన ఛాంబర్లో విచారిస్తున్న ఏసీబీ.
పట్టుకుంటే పట్టుకుంటా. ఈ దాకా వచ్చినాక ఏమున్నా సార్, ఇక అయిపోయింది కదా.
ఇక్కడ చూడండి.
ఇది ఎంత తీసినా అంతే ఉంటుంది.
ఈరోజు మేడ్చల్ మల్కాజ్గిరి కలెక్టర్ ఆఫీస్లో గల ఈ డిస్టిక్ కోఆపరేటివ్ డిస్టిక్ రిజిస్టర్ ఆఫీస్లో అసిస్టెంట్ రిజిస్టార్ మీద మాకు ట్వంటీ ఫోర్త్ ఆగస్ట్ నాడు ఒక కంప్లైంట్ వచ్చేది. నవభారత్ కోఆపరేటివ్ బ్యాంక్కి మరియు ఫిర్యాదుదారుడికి మధ్యలో కొన్ని డిస్ప్యూట్స్ వచ్చాయి. ఆ డిస్ప్యూట్స్కు ఆర్బిట్రేటర్గా ఇక్కడ ఉన్నటువంటి బొమ్మ బొమ్మల శ్రీనివాస్ రాజు అని చెప్పేసి అసిస్టెంట్ రిజిస్ట్రార్ని ఆర్బిట్రేటర్గా నియమించారు. ఈ ఆర్బిట్రేషన్ కోసం అని చెప్పేసి ఇతను ట్వంటీ ఫోర్త్ ఆగస్ట్ నాడు ఒక ఫైవ్ ల్యాక్స్ రూపీస్ డిమాండ్ చేశాడు. ఆ రోజు కంప్లైంట్ మాకు అప్రోచ్ అయ్యాడు.
అయితే ఆ ఫైవ్ లాక్స్ ఇవ్వలేను అని చెప్పేసేసి ఈ దాదాపు ఒక వన్ వీక్ నుంచి ఫిర్యాదుదారు ఇక్కడ తిరుగుతున్నాడు. తర్వాత వన్ ల్యాక్ మాత్రం ఇవ్వగలుగుతానంటే ఈరోజు వన్ ల్యాక్ తీసుకోవడానికి అతన్ని రమ్మని చెప్పారు. మేము కూడా టీం తీసుకొని వచ్చాము. వచ్చాక కింద పార్కింగ్లో ఈ అక్యూజ్డ్ ఆఫీసర్ ఏదైతే సస్పెక్టెడ్ ఆఫీసర్ ఉన్నారో శ్రీనివాసరాజు గారి కారు ఉంది, స్విఫ్ట్ కారు. ఆ కారు చూపించేసి కిందికి పంపించాడు. వన్ ల్యాక్ రూపీస్ ఈ మధ్యలో కేసెస్ ఎక్కువ అవుతున్నాయి, ఏసీబీ కేసెస్ రైడ్స్ అవుతున్నాయి, పట్టుకుంటున్నారని చెప్పేసి కార్లో మనీ పెట్టమని చెప్పాడు. ఇక్కడ నుంచే ఈ బాల్కనీ నుంచి నిలబడేసి అతని కీ చైన్ యూజ్ చేసి అన్లాక్ చేశాడు. కంప్లైంట్ అక్కడ కిందికి వెళ్ళేసి మేము కూడా టీం అక్కడ పక్కనే ఉన్నాం, కార్ పక్కనే. కార్లో ఫ్రంట్లో ఉన్న డిక్కీలో మనీ వన్ ల్యాక్ పెట్టారు. పెట్టాక మళ్ళీ ఇతను లాక్ చేసుకున్నాడు. ఇక్కడ నుంచే చేసుకున్నాక ఇమీడియట్లీ మేము టీంతో సహా వచ్చేసి ఇతన్ని అరెస్ట్ చేసాం, పట్టుకున్నాము. పట్టుకొని కిందికి వెళ్ళి కారు ఎక్కడుంది అని అంటే కారు కింద ఉందని చెప్పాడు. ఎవరి పేరు మీద ఉంది? కారు వాళ్ళ అబ్బాయి పేరు మీద ఉందని చెప్పాడు. కిందికి వెళ్ళాము. కారు వీడియోగ్రఫీ తీస్తూ ఇద్దరు మీడియేటర్స్ కూడా సమక్షంలో కారు ఓపెన్ చేయించాము. డిక్కీలో వన్ ల్యాక్ రూపీస్ ఉన్నాయి. తర్వాత టెస్ట్ కూడా ఫినాప్థలిన్ టెస్ట్ కూడా కెమికల్ టెస్ట్ చేయించాము. కాకపోతే ఇతని చేతులతో ముట్టుకోలేదు కాబట్టి ఇతని చేతులకి ఏం రాలేదు. కారు డిక్కీలో కొన్ని పేపర్స్ ఉన్నాయి. ఆ పేపర్స్ మీద క్యాష్ పెట్టించాడు. ఆ పేపర్కు ఫినాప్థలిన్ టెస్ట్ చేస్తే కలర్ వచ్చేది. ఆ మూడు బాటిల్స్ కూడా ఇక్కడ పెట్టాము. వన్ ల్యాక్ రూపీస్ కూడా రికవరీ చేసాము. ఈరోజు నైట్ వరకు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం, అరెస్ట్ చేసేస్తాం, కారు సీజ్ చేస్తాం.
కారు కూడా సీజ్ చేస్తారా సార్? అతనితో అతనితో పాటు ఇంకెవరైనా ఉన్నారా సార్? ఈ లక్ష రూపాయలు.
లేదు, ఇంకా ఇంకా ఎంక్వైరీ చేస్తున్నాము. వన్ ల్యాక్ రూపీస్లో ఇంకెవరైనా ఉన్నారా?
గతంలో ఏమైనా ఆరోపణలు ఉన్నాయా సార్ ఇంకెట్లా?
ఎందుకు డబ్బులు ఎందుకు డిమాండ్ చేసిండు? డిస్ప్యూట్స్ ఉంటుంది.
ఆహా, ఇంతకు ముందు ఎప్పుడు రాలేదు అయితే ఆరోపణలు అయితే. ఫస్ట్ టైం కోఆపరేటివ్ డిపార్ట్మెంట్ కూడా ఫస్ట్ టైం వచ్చాం.
డబ్బులు ఎందుకు డిమాండ్ సార్?